హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడెప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోతే వాతావరణ శాఖ మరో బాంబు పేల్చింది. బంగాళాఖాతంలో ఉన్నటువంటి వరుస అల్పపీడనాల నేపథ్యంలో ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పటికే ఉన్న అల్పపీడనం కాస్త వాయుగుండంగా మారి ఇబ్బంది పెడుతున్న సమయంలో మరొక అల్పపీడనం అయితే ఏర్పడే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. అది ఎక్కడంటే ఇప్పటికే దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ప్రస్తుతం బంగాళాఖాతంలో దక్షిణ అండమాన్ సముద్రానికి సమీపాన ఉన్నటువంటి ఉపరితల ఆవర్తనం కారణంగా రేపు మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందంటున్నారు. దీంతో ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని, అవసరమైన జాగ్రత్తల చర్యలు తీసుకోవాలని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే సూచించింది. ఇప్పటికే చూస్తే బంగాళాఖాతంలో వరుస అల్పపీడనాలు హడలెత్తిస్తున్నాయి. ఇప్పుడు కొనసాగుతున్న అల్పపీడనం ప్రభావంతో దక్షిణ కోస్తా, మరోపక్క రాయలసీమ జిల్లాలు, అలాగే ఏపీలోని చాలా ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పటికి చాలా జిల్లాల్లో స్కూళ్లకు కూడా సెలవు ప్రకటించారు. రేపు కూడా చాలా జిల్లాల్లో ఈ రోజు ఇచ్చినటువంటి జిల్లాలన్నింటిలో చిత్తూరు, కడప, ఇలా నెల్లూరు ఈ జిల్లాలన్నింటిలో కూడా రేపటి రోజున కూడా స్కూళ్లకు అయితే సెలవు ప్రకటించారు. అయితే ఇదే సమయంలో బంగాళాఖాతంలో రేపటి రోజున మరో అల్పపీడనం ఏర్పడనుందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ పేర్కొంది. ఈ రెండు అల్పపీడనాల కారణంగా రాష్ట్రంలో మరింత భారీ వర్షాలు, అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ప్రఖర్ జైన్, ఎండి ప్రఖర్ జైన్ తెలిపిన వివరాల ప్రకారం చూస్తే ప్రస్తుతం ఉత్తర తమిళనాడు, దక్షిణ అంతర్గత కర్ణాటక పరిసర ప్రాంతాల్లో కొనసాగుతున్న అల్పపీడనం అయితే క్రమంగా బలహీనపడుతోంది. ఇది రాగల 24 గంటల్లో క్రమంగా దక్షిణ అంతర్గత కర్ణాటక వైపు ప్రయాణించి మరింత బలహీనపడే అవకాశం ఉందని పేర్కొన్నారు. అయితే దీని ప్రభావం మాత్రం దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో మాత్రం భారీగానే ఉంటుందని చెప్తున్నారు. ఆ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఆయన చెప్పారు. ముఖ్యంగా ఉమ్మడి ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, కర్నూలు జిల్లా, చిత్తూరు జిల్లాల్లో చాలా చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రఖర్ జైన్ అయితే వివరించారు. ఇక తీరం వెంబడి గంటకు 30 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలులు వీచే అవకాశం ఉండడం వల్ల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, శిథిలావస్థలో ఉన్న నిర్మాణాలకు దూరంగా ఉండాలని సూచించారు. ఇక రేపటి రోజున మరోవైపు బంగాళాఖాతంలో మరో వాతావరణం మార్పు చోటు చేసుకుంటుంది. రేపటి రోజున ఏర్పడుతున్న అల్పపీడనం మరి ఎలా ఉంటుంది అనేది కూడా అప్డేట్ అయితే రావాల్సి ఉంది. ప్రస్తుతానికైతే కనుక దక్షిణ అండమాన్ సముద్రం, దాన్ని ఆనుకుని ఉన్న ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. ఆగ్నేయ బంగాళాఖాతంలో సముద్ర మట్టానికి సగటు 5.8 కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం విస్తరించి ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. దీని ప్రభావంతో అక్టోబర్ 24న ఆగ్నేయ తూర్పు మధ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అయితే ఏర్పడుతుందని ఆ సంస్థ పేర్కొంది. ఇది అల్పపీడనం ఏర్పడిన తర్వాత 24 గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా పయనించి మరింత బలపడే అవకాశం ఉందంటున్నారు. అంటే రేపు ఏర్పడబోయే అల్పపీడనం కూడా మరింత బలపడే అవకాశం ఉందంటున్నారు 24 గంటల్లో. దాని ప్రభావం మరి ఎంతలా ఉంటుందనేది అయితే ఒక రోజు తర్వాత మనకి తెలియనుంది.
ఇక రాష్ట్రంలో వర్షాలపై దుబాయ్ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష నిర్వహించారు. వర్ష ప్రభావిత జిల్లాలైన నెల్లూరు, ప్రకాశం, బాపట్ల, కడప, తిరుపతిలో ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తంగా వ్యవహరించి ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని అయితే తెలిపారు. ఇప్పటికే రేపటి రోజు కూడా ఆ జిల్లాల్లో స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. ఈ జిల్లాలన్నిటికీ కూడా వరద సహాయం కూడా ప్రకటించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.